Welcome to Rajaneethi. Telangana రాజధాని hyderabad, అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మధ్య దూరం తగ్గబోతూ ఉంది. ఇప్పుడు hyderabad నుంచి అమరావతి రావాలంటే విజయవాడ వచ్చి విజయవాడ నుంచి అమరావతి వెళ్ళాలి. కానీ ఇక నుంచి hyderabad నుంచి నేరుగా అమరావతి వెళ్లేందుకు ఒక ఎక్స్ప్రెస్ వేని నిర్మించబోతున్నారు. hyderabad శివారులోని ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం వరకు, మచిలీపట్నం పోర్టు వరకు, మచిలీపట్నంలో పోర్ట్ నిర్మాణం చేస్తున్నారు. ఆ పోర్టు దాకా నిర్మించబోతున్న 6 లైన్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పనులు త్వరలో మొదలు పెట్టబోతున్నారు. ఈ హైవే పొడవు 298 కిలోమీటర్లు. తెలంగాణలో 118 కిలోమీటర్లు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో 180 కిలోమీటర్లు ఉంటుంది. భవిష్యత్తులో దీన్ని 6 లైన్ల నుంచి 12 లైన్లకు విస్తరించే విధంగా భూసేకరణ చేస్తారు. hyderabad అమరావతి మధ్య ప్రయాణ దూరం తగ్గించడం, రవాణా సౌకర్యం పెంచటం ఈ హైవే యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే తెలంగాణ రాష్ట్రానికి మచిలీపట్నం పోర్టుతో కనెక్టివిటీ పెంచడం లక్ష్యంగా, ఎందుకంటే దగ్గర పోర్టు తెలంగాణకి మచిలీపట్నమే అవుతుంది, మచిలీపట్నం పోర్టు అవుతుంది కాబట్టి ఈ మచిలీపట్నం పోర్టుకి తెలంగాణ రాష్ట్రానికి కనెక్టివిటీ పెంచడం, సరుకు రవాణా సులభతరం చేసే విధంగా ఈ ఎక్స్ప్రెస్ వేని నిర్మిస్తున్నారు. కేంద్రానికి సమర్పించిన అలైన్మెంట్ ప్రకారం ఫ్యూచర్ సిటీ సమీపంలో ముచ్చర్ల నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు ఈ రోడ్డు వెళ్తుంది. ప్రతిపాదిత మార్గం వచ్చేసి రెండు రాష్ట్రాల మధ్య 5 జిల్లాలు 100 గ్రామాల మీదుగా వెళ్ళబోతుంది. తెలంగాణలో ఉమ్మడి రంగారెడ్డి, నల్గొండ జిల్లాల పరిధిలో దాదాపు 40 గ్రామాల నుంచి ఈ రహదారి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి ప్రవేశించిన తర్వాత ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల గుండా అమరావతి క్యాపిటల్ సిటీ మీదుగా బందర్ పోర్టు వరకు వెళ్తుంది. మొత్తం ఆంధ్రాలో 60 గ్రామాల మీదుగా ఈ రహదారి వెళ్ళే అవకాశం ఉంది. Hyderabad outer ring road, regional ring road మధ్యలో శ్రీశైలం, సాగర్ రోడ్ల నడుమ తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న ఈ ఫ్యూచర్ సిటీలో ముచ్చర్ల సమీపంలో తిప్పారెడ్డిపల్లి అనే విలేజ్ నుంచి ఈ రహదారి ప్రారంభమై మచిలీపట్నం పోర్టు దగ్గర ఎండ్ అవుతుంది. తెలంగాణలో రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల మీదుగా అమరావతిని టచ్ చేస్తూ తెనాలి నియోజకవర్గం మీదుగా మచిలీపట్నం వరకు ఈ రోడ్డు నిర్మాణం చేస్తారు. డిపిఆర్ తయారీ కోసం టెండర్లు పిలిచారు. ప్రస్తుతం ఈ డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాత భూసేకరణ ప్రక్రియ మొదలు పెడతారు. ఈ రోడ్డుకి చాలా పరిమితంగా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ఉంటాయి. ఎక్కడంటే అక్కడ ఎక్కడానికి దిగటానికి ఉండదు. కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ దగ్గర ప్రధానమైన పట్టణాలకు సమీపంలో ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఇస్తారు.
అక్కడే ఈ రోడ్డు మీదకి వెళ్ళటానికి, రోడ్డు నుంచి దిగటానికి అవకాశం ఉంటుంది. ఇరువైపులా కూడా సర్వీస్ రోడ్లు ఉంటాయి. ఈ రోడ్డు కనుక పూర్తయితే hyderabad నుంచి గుంటూరు, amaravathi ప్రాంతానికి చాలా తక్కువ సమయంలో చేరుకోవచ్చు. దీంతో పాటుగా ప్రస్తుతం hyderabad విజయవాడ మధ్య ఉన్న ఏదైతే హైవే ఉందో ఆ హైవే విస్తరణ పనులు కూడా మొదలు పెడుతున్నారు. ఇప్పుడు ఇది 4 లైన్ల రహదారిగా ఉంది. దీన్ని ట్రాఫిక్ పెరిగిపోయింది కాబట్టి పెరిగిన ట్రాఫిక్ అనుగుణంగా 6 లైన్లకు విస్తరిస్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ, ఎక్స్ప్రెస్ వే రెండు కూడా పూర్తయితే మధ్యాంధ్ర ప్రాంతానికి hyderabad నగరానికి మధ్య వేగవంతమైన రవాణా సదుపాయం ఏర్పడుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.